16/7/25 శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి ఒక్కరూ 20% అబద్ధం చెప్పండి, 80% నిజాలు మాట్లాడండి, మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని కోరుకుంటూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు బెట్టింగ్లు ప్లే చేస్తున్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వాళ్ళ వాళ్ళ సంసారాన్ని మీరు నిలబెట్టిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామాంజీ టమాటాలు
నా ఒక ఐటెం వచ్చేసి 3 కేజీలు 50.
3 కేజీలు 50, కేజీ 20 రూపాయలు. మంచి టమాటాలు, యాపిల్ టమాటాలు, సూపర్ టమాటాలు. బీనిస్ కేజీ 60, అర్ధ కేజీ 30. మిరపకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. ఎర్రగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. నా రాజశేఖరన్న వంకాయలు ఏం రేటు కేజీ? కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు వంకాయలు. బీరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 బీరకాయలు. చిక్కుడుకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. చాందు బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్. ముల్లంగి కేజీ 40, అర్ధ కేజీ 20 ముల్లంగి. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. కాకరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. ఇదో సుశీలమ్మ, నువ్వు ఆ లక్ష్మి దగ్గర పో. ఓకే, ఇంకంతే, ఐటాలు ఇంకేం లేవు. 16/7/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.